హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ vlog వచ్చేసి మొన్న సంక్రాంతి నుంచి కనుమ రోజు వరకు సాగిన vlog అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, కనుమ రోజు అయితే మన గార్డెన్లో ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, రోజ్ ఫ్లవర్స్. అవన్నీ కట్ చేసుకొచ్చి ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఇక sunnundalu చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మనం మినపప్పు ఎంత చక్కగా వేపుకుంటే సున్నుండల టేస్ట్ అంత బాగుంటుందండి. ఇక్కడైతే నేను పంచదారతోనే చేస్తున్నాను. ఇక నెక్స్ట్ వీడియోలో బెల్లంతో మినప సున్నుండలు ఎలా తయారు చేయాలో అవి కూడా చూపిస్తాను. ఇక మా లక్కీకి చెర్రీకి పంచదారతో చేసిన సున్నుండలు అంటే ఇష్టమండి. ఇంకెప్పుడు హెల్త్ హెల్త్ అని చెప్పేసి బెల్లంతోనే కదా తయారు చేస్తాను. సరే పండగకైనా వాళ్ళకి నచ్చినట్లుగా చేసి పెడదామని పంచదారతోనే తయారు చేస్తున్నాను. ముందు వీడియోలో చూపించాను కదండి, మినపప్పు బియ్యం కూడా చక్కగా ఇలా వేపుకొని ఒక ప్లేట్లో వేసేసి అవి చల్లారిన తర్వాత మిల్లుకు పంపించి మరపట్టించానండి. అంటే సంక్రాంతి రోజు వాళ్ళు షాప్ తీయలేదట, ఇంకా అందుకని చెప్పేసి కనుమ రోజు ఉదయం అనమాట ఈ సున్నుండలు నేను తయారు చేసింది. చూడండి, ఇలా ప్లేట్లో వేసేసిన తర్వాత ఒకసారి గరిటతో ఇలా అంటే రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఒక డబ్బాలో వేసేసి మిల్లుకు పంపించానండి. పిండి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లు పట్టించుకోవాలి. మనం ముందే చెప్పాలన్నమాట మిల్లు వాళ్ళకి కొంచెం బరకగా పట్టమని చెప్పేసి. మరీ మెత్తగా పట్టించేస్తే తింటున్నప్పుడు నోటికి చుట్టుకుపోయినట్లు అయిపోతుందండి. అందుకని ఇక్కడ చూడండి, నేను ఈ పిండి అయితే ఒక గ్లాసున్నర తీసుకున్నాను. అలాగే దీనికి తగ్గట్లుగా పంచదార పొడి చేసుకున్నానండి. ఇక్కడ అది 2 గ్లాసులు తీసుకున్నాను. ఇక మిగిలిన సున్నిపిండి స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు సున్నుండలు తయారు చేసుకోవచ్చండి. మనం మిక్సీలో వేసేదానికన్నా మిల్లులో మరపట్టిస్తే పిండి బాగుంటుందండి. అందుకని ఎప్పుడు కూడా 1 కేజీ మినపప్పు, పావు కిలో కన్నా కొంచెం తక్కువగా బియ్యం ఫ్రై చేసుకుని ఇలా మరపట్టించేసుకున్నాం అనుకోండి, చక్కగా ఫ్రై చేసుకొని మన దగ్గర నెయ్యి అందుబాటులో ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు తీసుకుని సున్నుండలు ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి. అది మన ఇష్టం అండి, బెల్లంతో అయినా చేసుకోవచ్చు, పంచదారతో అయినా చేసుకోవచ్చు. పంచదార పొడితో చేసుకుంటే ఏమవుతుందంటే నెయ్యి ఎక్కువ పడుతుంది. అదే బెల్లంతో అయితే అంత నెయ్యి పట్టదండి, తక్కువగానే పడుతుంది. ఎందుకంటే బెల్లంలో తేమ ఉంటుంది కదండి, దానివల్ల కొంచెం తక్కువ నెయ్యి సరిపోతుంది. ఈ నెయ్యి ఇక్కడ పిండి తీసుకున్న గ్లాస్తో ఒక గ్లాసు పావు నెయ్యి ఉంటుందండి. దాన్ని కరగబెట్టుకోవాలి, బాగా మరిగించాలండి, మరిగించి వేసుకోవాలన్నమాట. అప్పుడు పిండిలో పచ్చి ఏమైనా ఉన్నా కానీ మొత్తం పోతుంది.
చూడండి, నెయ్యి వేసిన తర్వాత మొత్తం పిండినంతా కూడా నెయ్యి చక్కగా కలిసేటట్లు కలుపుకోవాలండి. ఇక్కడ ఉండ చేసి చూశానండి, నెయ్యి సరిపోయిందా లేదా అని. నాకు ఎందుకో సరిపోనట్టు అనిపించింది, అందుకని చెప్పేసి ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని కలుపుతున్నాను. పంచదార సున్నుండలకి నెయ్యి ఎక్కువే పడుతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. బెల్లం సున్నుండల కన్నా పంచదార సున్నుండలే టేస్ట్ బాగుంటాయి. కాకపోతే పంచదారతో చేసిన సున్నుండలు హెల్త్కి మంచిది కాదండి, బెల్లంతో చేసిన సున్నుండలే హెల్త్కి మంచిది. ఇంకా ఒక్కొక్కసారి పంచదార సగం బెల్లం సగం కూడా వేసి సున్నుండలు తయారు చేస్తూ ఉంటాను. ఇంకా పిండి ఉంది కదండి, తర్వాత వీడియోస్లో అవన్నీ చేసి చూపిస్తాను. నెయ్యి ఎంత ఉందో చూసుకుని దానికి తగ్గట్లుగానే ఇక్కడ సున్నుండలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఈ కొంచెం నెయ్యి మాత్రమే మిగిలింది. ఇదిగోండి, సున్నుండలు రౌండ్గా ఇంత చక్కగా వస్తాయన్నమాట. ఇక సంక్రాంతికి వచ్చేసి మేము అత్తయ్యకి మావయ్యకి బట్టలు పెట్టుకుంటాం కాబట్టి ఇక పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ఇంక సంక్రాంతి రోజు అమ్మ ఇంటికి వచ్చి ఇక ఇంటికి రమ్మని పిలిచారనమాట. ఇంకా కనుమ రోజు ఇంటి దగ్గర లక్ష్మీదేవి పూజ చేసుకుంటాం కదండి. లక్ష్మీదేవి పూజ చేసుకొని ఇదిగోండి సున్నుండలు కూడా ప్రిపేర్ చేసేసి అప్పుడు వెళ్ళానన్నమాట. సున్నుండలు టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇక్కడ నేను గ్లాసున్నర పిండి తీసుకున్నాను, 2 గ్లాసులు షుగర్ పౌడర్ తీసుకున్నాను, అలాగే సుమారుగా ఒక ముప్పావు గ్లాసు నెయ్యి అయితే పట్టింది వీటికి. చూడండి, ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత కొన్ని అయితే అక్కడికి తీసుకెళ్ళానండి, కొన్ని మాత్రం పిల్లలకు ఉంటాయిలే అని చెప్పేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి ఉంచాను అనమాట. చూడండి, తుంచి చూస్తే ఇలా ఉంటాయి అన్నమాట. ఇంకా కొంచెం సేపు అయ్యేసరికి ఇంకా గట్టిపడతాయండి సున్నుండలు. పిండిని మాత్రం కొంచెం బరకగా ఉన్నట్లు పట్టించుకుంటే తినేటప్పుడు నోటికి చుట్టుకుపోకుండా ఉంటాయి. ఇక తర్వాత సంక్రాంతి రోజు అమ్మ ఇంటికి వచ్చారని చెప్పాను చూడండి. ఆ వేళ మా బాల్కనీలో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారండి. వదిన పిల్లలిద్దరినీ తీసుకొని వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిందనమాట. సంక్రాంతి పండుగ అంటేనే అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటేనే బాగుంటుంది కదండి. ఇంకా తర్వాత కనుమ రోజు ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇంకా ఉదయాన్నే ఇలాగా పూజ అయితే చేసుకున్నానండి. అప్పుడు మీకు చూపించాను చూడండి, బంచెస్ బంచెస్గా రోజ్ ఫ్లవర్స్ వచ్చాయని చెప్పేసి. ఒకే కొమ్మకి ఇక్కడ చూపించే గులాబీ పువ్వులన్నీ పూసాయండి. అంటే ఒక 7 వరకు గులాబీ పువ్వులు వచ్చాయి అనమాట. ఆ బంచిని అలా కట్ చేసుకొచ్చేసి చూడండి, ఇలా దేవుళ్ళకైతే చక్కగా అలంకరించుకొని పూజ చేసుకున్నాను. ఇంకా ఉదయాన్నే ఇలా పూజ చేసుకుంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇలా విశేషమైన రోజుల్లో పూజ చేసుకున్నప్పుడు ఇంట్లో మొత్తం సాంబ్రాణి వేసుకున్నాం అనుకోండి, పాజిటివ్ వైబ్స్ క్రియేట్ అవుతాయి, ఇల్లంతా చక్కగా ప్రశాంతంగా ఉంటుంది.
ఇక కనుమ రోజు ఉదయం ఇలా పూజ చేసుకుని సున్నుండలు చేసేసి అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఆ వేళ మంగళవారం కదా, ఇదిగోండి మటన్ తీసుకొచ్చారు, అదే వండుతున్నారనమాట. ఆ వేళ మంగళవారం కదండి, నేనైతే అన్వి తినను ఆ రోజు, ఇంకా అందరికీ అని చెప్పేసి మటన్ తీసుకొచ్చేసారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను చూడండి, అక్కడ ఇలాగ చామంతి పువ్వులు ఉంటాయి, ఇంకా పైన అంతా చెట్లతో అసలు భలే ఉంటుందండి. మన ఇంటి దగ్గర ఉంటే ఎప్పుడు బిజీ బిజీగా ఏదో ఒక పనులు చేసుకుంటూనే ఉంటాం కదండి. ఇంకా అక్కడికి వెళ్తే మాత్రం కాస్త రెస్ట్ దొరుకుతుంది కదా. ఇక ఆ వేళ muttoncurry అయితే మాత్రం అమ్మ జయ ఇద్దరూ కలిసి వండారనమాట. ముందు మటన్ను శుభ్రంగా కడిగి అందులో ఉప్పు, పసుపు, కొంచెం నిమ్మరసం, కాస్త నూనె, కొంచెం కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలాగా ముందుగా ఉడికించేస్తున్నారండి. మటన్ ముందు ఉడికించేసామనుకోండి ముక్క చక్కగా ఉడికిపోతుంది. ఇక మటన్ కర్రీకి కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతున్నాయండి. ఇదిగోండి పెద్ద హోల్స్ ఉన్న చాపర్తో అమ్మ ఉల్లిపాయలన్నీ చాప్ చేసేస్తున్నారనమాట. ఇక చాప్ చేయగా కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాంటివి ఉంటే అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసారు. కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటాలు ఇవన్నీ కూడా పేస్ట్ చేసేసి వేస్తారండి. చూడండి ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ చాప్ చేసుకున్న ఉల్లిపాయలన్నీ వేసేసి ఫ్రై చేస్తుంది జయ. పచ్చిమిర్చి అవి పేస్ట్ వేసేస్తారు కాబట్టి ఇందులో పచ్చిమిర్చి వేయలేదండి. ఇంకా ఈలోపు నాన్న అందరికీ ఐస్ క్రీమ్స్ తీసుకొని వచ్చారనమాట. ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే తింటున్నాము. ముందు వీడియోస్లో చెప్పాను కదండి అన్న ఇది హోటల్ అని చెప్పేసి. ఇక ఆవేళ కర్రీ కూడా ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఇంకా కిందన స్టవ్ అది అన్నీ అరేంజ్ చేసేసి ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి కిందకు వచ్చేసి ఇక్కడే కూర అయితే వండుతున్నాం అనమాట. కింద కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుందండి, పిల్లలు అది చక్కగా ఆడుకోవడానికి అది బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అందరం కిందకు వచ్చేసాము. పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మా పిల్లలు ఇద్దరే కదండి. ఇంకా దాన్వి, రుత్విక్ ఏమో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇక చూడండి ఈ ఆనియన్స్లో కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేస్తున్నారు. ఇందులోనే కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసేసి ఆనియన్స్ ఇలా బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి సెపరేట్గా గ్రైండ్ చేసి ఉంచారండి. అవి వేసేసి అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తుందన్నమాట. ఇక తర్వాత వీటిలోనే ఇదిగోండి పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, అలాగే 2 టమాటాలు వేసేసి పేస్ట్ చేశారండి. అది కూడా వేసి ఫ్రై చేస్తున్నారు. ఇక ఆ వేళ నైట్కి అంటే గారెలు వేద్దాం అనుకున్నాము. ఇంకా అందులోకి గ్రేవీ నంచుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి కొంచెం గ్రేవీ ఎక్కువగానే ప్రిపేర్ చేస్తున్నారు. చూడండి ఇంకా తర్వాత ఉడికించిన మటన్ కూడా వేసేసి ఒక్క 10 నిమిషాలు అలా మూత పెట్టి ఉడికించారండి. ఇంకా తర్వాత కూరకి తగినట్లుగా కారం, కొంచెం ధనియాల పొడి, అలాగే మసాలా పొడి కూడా వేసి కూర మొత్తం కలిసేటట్లు ఒకసారి కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ముందు మటన్ ఉడికించేటప్పుడు ఉప్పు వేసాము, అలాగే ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి ఇంకా లాస్ట్లో ఎంత పడుతుందో చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఆ వేళ అత్తా కోడళ్ళు ఇద్దరూ కలిసి చేసిన muttoncurry టేస్ట్ అద్దిరిపోయిందంటండి, అందరికీ బాగా నచ్చింది.
ఇక ఆవేళ muttoncurry, చారు, వైట్ రైస్ అన్నమాట. ఇంకా ఆవేళ నైట్కి కూడా muttoncurry ఉందండి. ఇంకా మినపగారెలు అయితే వేసింది అమ్మ. ఇంకా మినపగారెలు, muttoncurry ఇంకా అలా ఫినిష్ చేసాం అనమాట కనుమ రోజు అయితే. ఇక ఆ మరుసటి రోజు నాటుకోడి బిర్యానీ చేశాడు అన్నయ్య. ఇదైతే సరదా సరదాగా షూట్ చేస్తాం కానీ ఇంకా మరుసటి రోజు అయితే షూట్ చేయడానికి అవ్వలేదండి. ఇంకా చూడండి, గ్రేవీకి సరిపడిన నేను నీళ్ళు కూడా పోసి ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టి కాసేపు ఉడికిన తర్వాత జీడిపప్పు గసగసాలు పేస్ట్ వేద్దామనుకున్నారు. ఈలోపు అన్నయ్య వచ్చాడండి. అన్నయ్య కూరల స్పెషలిస్ట్ అనమాట. ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తున్నాడు అనమాట. అన్నీ సరిపోయాయి, ఇంకా పేస్ట్ కూడా ఇప్పుడే వేసేయండి ఉడికిపోతుంది అన్నాడు. ఇక ముందే గసగసాలు జీడిపప్పు అవన్నీ గ్రైండ్ చేసి ఉంచేవండి. ఆ పేస్ట్ అయితే కూరలో వేస్తున్నారు. ఈ పేస్ట్ వేయడం వల్ల కూర కమ్మగా ఉంటుంది, గ్రేవీ కూడా చక్కగా ఉంటుందండి. చూడండి, ఇంక ఇవన్నీ వేసిన తర్వాత కూరను మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు ఉడికించామంతేనండి. కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కొత్తిమీర అలాగే కొంచెం కరివేపాకు వేసి కూరను మొత్తం ఒక్కసారి తిప్పేసి ఇంకా స్టవ్ ఆపేశారండి. కూర టేస్ట్ అయితే చక్కగా కుదిరింది, గ్రేవీ కూడా బాగుందండి. ఇక మటన్ను ముందుగానే ఉడికించాం కాబట్టి ముక్క కూడా కరెక్ట్గా ఉడికిపోయింది. ఇక అమ్మాళ్ళ ఇంటి దగ్గరే నిమ్మ చెట్టు కూడా ఉంటుందండి. ఎన్వి అంటేనే కంపల్సరీ నిమ్మకాయ ఉండాల్సిందే కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగోండి లక్కీ మా అన్నయ్య ఇద్దరూ కలిసి నిమ్మకాయలు కోస్తున్నారు. ఇక కూర కూడా రెడీ అయిపోయిందండి. ముక్కది కూడా కరెక్ట్గా ఉడికింది. ఇంకా ఇవన్నీ కూడా వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇక మీదకైతే ఇవన్నీ తీసుకెళ్ళి భోజనాలు అయితే ఏర్పాటు చేసేసాము. ఇంకా అందరూ ఇలా కలిసి భోజనం చేస్తుంటే పండగ వాతావరణం వచ్చేసిందండి. ఇంకా బిర్యానీ లేకుండా భోజనాలు ఏంటి అని చెప్పేసి అన్నయ్య వెళ్ళి ఇంకా ఫ్రై పీస్ బిర్యానీ ఒకటి, మొగలాయి బిర్యానీ ఒకటి, ఆ రెండు తీసుకొచ్చాడు. ఇంకా అది కొంచెం కొంచెం పెట్టుకొని ఇంకా వైట్ రైస్, మటన్ వీటితో భోజనాలు చేస్తున్నారు. ఈలోపు నేను నిమ్మకాయలు కట్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నానండి. ఇక నేను ఆ వేళ ఎలాగూ ఎన్వి తినను కదండి, వీళ్ళందరి భోజనాలు అయిపోయిన తర్వాత నేను భోజనం చేశానన్నమాట. ఇంకా హాల్లో ఏర్పాటు చేసేసామండి అన్నీని. ఇంకా అందరూ వస్తారు కదా, ఇంకా అక్కడే భోజనాలు పెట్టేయచ్చు అని చెప్పేసి. ఇక అమ్మ వాళ్ళ వంటగదిలో అయితే ఇలా మొత్తం కబ్బోర్డ్స్ అన్నీ అరేంజ్ చేసేసి ఉంటాయండి. ఇంకా నిమ్మకాయలు కట్ చేసుకొని ఎవరికి కావాలో అడిగి వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇంకా అందరూ కలిసి భోజనాలు చేస్తున్నారు. ఇంకా తమ్ముడు వాళ్ళు రాలేదండి, షాప్ దగ్గర బిజీగా ఉందంట, అందుకని చెప్పేసి రాలేదు. ఇదిగోండి ఇంకా తర్వాత తమ్ముడు కూడా వచ్చాడు. ఇదిగోండి నేనైతే ఇక్కడ థమ్స్అప్ వేస్తున్నాను వాళ్ళందరికీ. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత చక్కగా అందరం ఇలా బయట కూర్చొని మాట్లాడుకున్నామండి.
ఇక పండగ అయిపోయిందంటే పిల్లలు స్కూల్స్ హడావిడి మాకు, ఇంకా వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోతే వాళ్ళ పనులు వాళ్ళకి, కలిసి ఎంజాయ్ చేసే టైం చాలా తక్కువగా ఉంటుంది కదండి. ఇక ఆ వేళ అందరం అలాగే ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా తర్వాత ఇంటికి తాడిపెద్ద తీసుకొస్తారు కదండి, అంటే కొన్ని చోట్ల గంగిరెద్దుని కూడా తీసుకొస్తారండి. గంగిరెద్దుని తీసుకొచ్చి అంటే బట్టలు అవి అలంకరించి తీసుకొస్తారు, గజ్జలు కడతారు కదా వాటికి, కాసేపు ఆడించి వాళ్ళకి డబ్బులు బియ్యం అవి ఇచ్చి పంపిస్తారనమాట. మా సైడ్ అయితే ఇదిగోండి వాళ్ళు వస్తారు, ఇలాగా తాడిపెద్దని కూడా తీసుకొని వస్తారండి. తాడిపెద్దని తీసుకొని వచ్చిన వాళ్ళు చక్కగా పాటలు కూడా పాడతారండి. ఇంట్లోకే వస్తారు డైరెక్ట్గా వచ్చి ఇలా పాటలు పాడతారనమాట.
వారి మాధవుడి గోవుల యాదవుడి మాధవుడు మధ్య తాళమెత్తాడు. వారి మాధవుడి గోవుల యాదవుడు మాధవుడు మధ్య తాళమెత్తాడు.
ఇంకా తీసుకొచ్చిన తాడిపెద్ద కాలుపై పసుపు నీళ్ళు పోస్తామండి. ఇంకా తర్వాత నుదుటిన కొంచెం పసుపు కుంకుమ కూడా పెడతామన్నమాట. నేనైతే ముందు నుదుటిన పసుపు కుంకుమ పెట్టేసి వచ్చేసానండి. ఇంకా అక్కడ ఒక ఆయన పర్లేదమ్మా ఏమందు పసుపు నీళ్ళు పొయ్యండి అంటే అప్పుడు తీసుకెళ్ళి పసుపు నీళ్ళు వేసేసి వచ్చానమాట. ఇక తర్వాత తాడిపెద్దతో పాటు వచ్చిన వాళ్ళకి బియ్యం అలాగే డబ్బులు ఇస్తే తీసుకుని వెళ్తారు. ఇక సాయంత్రం అన్నమాట. ఇంకా మేడపైకి అయితే వెళ్తున్నామండి. మా లక్కీకైతే ఆ పైకి వెళ్ళి కూర్చుంటే ఎంత ఇష్టమోనండి. అంటే సాయంత్రం చుట్టూ చెట్లు ఉంటాయి కదా, చల్లని గాలి వస్తుంది. ఇంకా ఇక్కడ కూర్చాడంటే కాసేపు అయినా ఇంకా అక్కడ కూర్చొని ఇంటికి వెళ్దాం అంటాడు. ఇదిగోండి మేడ మీదకి అయితే వచ్చాను. చూడండి అమ్మ లక్కీ ఇద్దరు కూర్చొని ఉన్నారనమాట. చెర్రీ పడుకున్నాడు. చుట్టూ కూడా కొబ్బరి చెట్లు అవి ఉంటాయండి. ఇక్కడ చూడండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎడీనియం ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవి డార్క్ కలర్ అండి, కొంచెం పింక్ షేడ్లోనే డార్క్ అనమాట. ఇంకొకటి వచ్చేసి పింక్ షేడ్లో లైట్ కలర్ ఉంటుంది. ఈ రెండు కూడా ఫ్లవర్స్ బాగుంటాయండి. మన ఇంటి దగ్గర ఉన్న ఎడీనియం కలర్ అయితే కొంచెం పింక్ షేడ్లో ఉంటుంది. కొమ్మలు కట్ చేసినప్పుడు ఈ రెండు తీసుకెళ్ళి వేస్తాను. ఇసుకలో వేస్తే వెంటనే వేర్లు వచ్చేస్తాయండి, ఈజీగా బ్రతుకుతాయి. ఇక ఇక్కడ మా లక్కీ సాంగ్స్ వింటూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు.
Okay my dear family members, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మనం మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అనుకోండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకుంటానండి మరి.